హాయ్ అండి, అందరికీ నమస్తే అండి. ఎలా ఉన్నారు? బాగున్నారా ఫ్రెండ్స్? ఇవాళ రెండు రాష్ట్రాల్లోని హైదరాబాద్, విజయవాడ, విశాఖపట్నం బులియన్ మార్కెట్లోని బంగారు రేట్లు అలాగే వెండి రేట్లు ఎక్కినాయి తగ్గినాయి అనేది వీడియోలో తెలుసుకుందామండి. బంగారం కొనేవాళ్ళు ఒకసారిగా చెక్ చేసుకుని మరీ కొనడం చాలా మంచిది అనమాట. బంగారు రేట్లు ఎప్పటికప్పటికి రేట్లు ఎక్కుతుంటాయి తగ్గుతుంటాయి కదా. అలాంటి ఖచ్చితమైన సమాచారాన్ని మన ఛానల్లో ఎప్పటికప్పుడు అప్డేట్ అయితే మీకు అందిస్తుంటాను. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని అలాగే లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి.
ముందుగా వచ్చి రెండు రాష్ట్రాల్లోని వెండి రేట్లు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. ఒక కేజీ వెండి పైన ఐదు వేల రూపాయలు పెరుగుదల చేసుకుని రెండు లక్షల ముప్పై ఒక్క వెయ్యి వద్ద అయితే సేల్ అవుతుంది ఫ్రెండ్స్. ఇకపోతే బంగారు రేట్లు ఎలా ఉన్నాయో తెలుసు. మన రెండు రాష్ట్రాల్లోని ఇరవై నాలుగు క్యారెట్ల ఒక గ్రామ్ బంగారంపై నూట పది రూపాయలు పెరుగుదల చేసుకుని పదమూడు వేల ఐదు వందల ఇరవై ఎనిమిది రూపాయల వద్ద అయితే సేల్ అవుతుందండి. ఇరవై నాలుగు క్యారెట్ల ఎనిమిది గ్రాముల బంగారం వచ్చి ఎనిమిది వందల ఎనభై ఎనభై రూపాయలు పెరుగుదల చేసుకుని లక్ష ఎనిమిది వేల రెండు వందల ఇరవై నాలుగు రూపాయల వద్ద అయితే సేల్ అవుతుంది. ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల బంగారంపై పదకొండు వందల రూపాయలు పెరుగుదల చేసుకుని లక్ష ముప్పై ఐదు వేల రెండు వందల ఎనభై రూపాయల వద్ద అయితే సేల్ అవుతుంది. ఇకపోతే ఇరవై రెండు క్యారెట్లు ఎలా ఉందో చూద్దాం. ఇరవై రెండు క్యారెట్ల ఒక గ్రాము బంగారంపై వంద రూపాయలు పెరుగుదల చేసుకుని పన్నెండు వేల నాలుగు వందల రూపాయల వద్ద అయితే సేల్ అవుతుందండి. ఇరవై రెండు క్యారెట్ల ఎనిమిది గ్రాముల బంగారంపై ఎనిమిది వందల రూపాయలు పెరుగుదల చేసుకుని తొంభై తొమ్మిది వేల రెండు వందల రూపాయల వద్ద అయితే సేల్ అవుతుందండి. ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల బంగారంపై వెయ్యి రూపాయలు పెరుగుదల చేసుకుని లక్ష ఇరవై నాలుగు వేల వద్ద అయితే సేల్ అవుతుంది. ఇకపోతే పద్దెనిమిది క్యారెట్ల బంగారం ఎలా ఉందో చూద్దాం. పద్దెనిమిది క్యారెట్ల ఒక గ్రాము బంగారంపై ఎనభై రెండు రూపాయలు పెరుగుదల చేసుకుని పదివేల నూట నలభై ఆరు రూపాయల వద్ద అయితే సేల్ అవుతుందండి. పద్దెనిమిది క్యారెట్ల ఎనిమిది గ్రాముల బంగారంపై ఆరు వందల యాభై రూపాయలు పెరుగుదల చేసుకుని ఎనభై ఒక్క వెయ్యి నూట అరవై ఎనిమిది రూపాయల వద్ద అయితే సేల్ అవుతుంది. పద్దెనిమిది క్యారెట్ల పది గ్రాముల బంగారంపై ఎనిమిది వందల ఇరవై రూపాయలు పెరుగుదల చేసుకుని లక్ష పద్నాలుగు వందల అరవై రూపాయల వద్ద అయితే సేల్ అవుతుంది. చూసారు కదా ఫ్రెండ్స్, ఈరోజు మన రెండు రాష్ట్రాల్లోని బంగారు రేట్లు అలాగే వెండి రేట్లు వెండి రేట్లు కూడా బాగా పెరిగినాయి, అలాగే బంగారు రేట్లు కూడా బాగానే పెరిగినాయి ఈ రోజు అయితే కనుక. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. Thank you for watching.